రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నేల విడిచి సాము చేస్తుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ పేర్కొన్నారు. పేదలకు కనీస అవసరాలు తీర్చడంలో ఘోరంగా విఫలమైందని చెప్పారు. కొత్తపేట సిపిఎం కార్యాలయంలో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ విషయంలో పీపీపీ పద్ధతిని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో సంక్రాంతి తర్వాత విడతల వారీగా ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. ధరలు నానాటికి పెరుగుతున్న కారణంగా పేద మధ్యతరగతి వర్గాల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు కారణంగా పేదలకు సొంతింటి కల నెరవేరడం లేదని విమర్శించారు.
రెడీనా?
నేను రెడీ, నువ్వు రెడీయా?
నేను సిద్ధం.
నేల విడిచి సాము చేస్తా ఉంది. ప్రజల అవసరాలు, ప్రజల ఇబ్బందుల్ని కనీసం మాట్లాడేటటువంటి స్థితిలో కూడా రాష్ట్ర ప్రభుత్వం లేకపోవడం స్పష్టంగా కనపడుతూ ఉంది. ముఖ్యంగా పేదవాడికి, అన్ని వర్గాల ప్రజానీకానికి విద్యా వైద్యం సమకూరుస్తామని చెప్పి ఎన్నికల ముందు హామీ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసిన చందంగా వ్యవహరిస్తూ వైద్య రంగంలో ఉన్నటువంటి విద్యార్థులను అన్యాయం చేసే పద్ధతుల్లో, ప్రభుత్వ రంగంలో వైద్యం అందటానికి ప్రజలను దూరం చేసే పద్ధతుల్లో పీపీపీ అని వాడు తయారు చేసుకుని కూర్చున్నాడు. ఇవాళ పదిహేడు మెడికల్ కాలేజీల్లో పది మెడికల్ కాలేజీ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తా ఉన్నారు. అదేదో జగన్మోహన్ రెడ్డి గారి వార్నింగ్ తోటి ఆ మెడికల్ కాలేజీలు పాటకు వచ్చినటువంటి వాళ్ళందరూ వెనక్కి పోయినట్టున్నారు. జనంలో ప్రచారంలో ఉన్నటువంటి అంశం మాత్రం ఇదే. ఎవరేమన్నా చంద్రబాబు నాయుడు గారు గౌరవప్రదంగా ఈనాటికైనా ఇప్పటికైనా పీపీపీ నుంచి వెనక్కి వెళ్ళకపోతే మాత్రం ప్రజలు చంద్రబాబు నాయుడు వెనక్కి పంపిస్తారనేది స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం. దీని మీద సంక్రాంతి తర్వాత మేము దశల వారీ ఆందోళనకి రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు ఇవ్వబోతూ ఉన్నాం. పీపీపీని రద్దు చేస్తావా లేదా ప్రజా ఉద్యమాలతోటి నీ యొక్క ప్రజా వ్యతిరేక నిర్ణయాల్ని ప్రతిఘటించాలనేటటువంటిది తేల్చుకోవాల్సిన అంశం చంద్రబాబు గారి పైనే ఉంది. దాంట్లో ప్రథమంగా ఇప్పటికే అనేక రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాం. ఇప్పుడు మళ్ళీ భోగి పండగ రోజు, ఆ భోగి పండగ మంటల్లో, భోగి మంటల్లో ఆ పీ